హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Jyothi Trends. ఇప్పుడైతే మన తెలంగాణ స్టైల్లో చికెన్ బిర్యానీ చేయబోతున్నాను, చూసేయండి. అలాగే చికెన్ బిర్యానీ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు? మీకు కూడా ఇష్టమే కదా. కేజీ బాస్మతి రైస్కి కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ పీసెస్ని అయితే కొంచెం పెద్దగా కట్ చేయించానండి, ఎందుకంటే మనకి ఉడికిపోయినప్పుడు అది స్మాష్ అవ్వకుండా ఉండిపోతాయి కదా. ఫ్రైడ్ ఆనియన్స్ లేకపోతే చికెన్ బిర్యానీ ఎలా అవుతుంది? అందుకని చాలా వేడెక్కిన ఆయిల్లో అయితే మనం ఉల్లిపాయల్ని బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించేసుకోవాలి. చికెన్ మ్యారినేట్ చేసుకొని పక్కకు ఉంచుకోవాలండి. అందులో కావాల్సిన మసాలా దినుసులు, అలాగే మసాలా పొడులు, ఇంకా కొంచెం ఆయిల్, కర్డ్, లెమన్ మనం అందులో వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఆనియన్స్ ఫ్రై అయినాక అందులో కొన్ని యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగా వస్తుంది. ఇంకా మన ఇంట్లోనే బిర్యానీ ఆకు ప్లాంట్ అయితే ఉందండి. నేనైతే ఇవి ఒక ఫైవ్ సిక్స్ అలా తీసుకున్నాను. అలాగే కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా తీసేసుకొని మనమైతే ప్రిపేర్ చేసేసుకుందాం. ఇంకా బిర్యానీ చేయడానికైతే వెడల్పాటి బౌల్ తీసుకోండి. తీసుకొని అందులో ఆయిల్ వేసేసి యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, ఇంకా జాపత్రి పువ్వు, ఇంకా బగారా లీవ్స్, ఇలా అన్నీ మసాలా దినుసులు వేసేసుకొని ఫస్ట్ అయితే వాటిని ఫ్రై చేసేసుకోండి. నేనైతే బగారా లీవ్స్ పచ్చివి వేసాను. మీ దగ్గర అవైలబుల్ ఉంటే వేయండి, లేదంటే మా ఎండువైనా వేసుకోవచ్చు, మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే పుదీనా, ఇంకా పచ్చిమిర్చి చీలికలు, ఉల్లిపాయలు వేసేసుకోండి. అలాగే కొంచెం ఫ్రై అయినాక ఈ పోపు కొంచెం ఫ్రై అయిపోయినాక మనం ఏదైతే మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, అది అందులో వేసేసి కొంచెం ఫ్రై చేసేసుకోండి. మనం చికెన్ అయితే మ్యారినేట్ చేసుకొని కనీసం ఒక వన్ అవర్ అయినా పక్కకు ఉంచితే అదేంటంటే చక్కగా మొత్తం కలిసిపోయి బాగుంటుంది, ఫ్లేవర్ అయితే బాగా వస్తుంది. అలాగే చక్కగా ఉడికేస్తుంది కూడా. కొందరు ఈ మ్యారినేట్ చేసిన ఏదైతే చికెన్ ఉందో అది అడుగున వేసేసి నార్మల్గా పోపు పెట్టకుండా వేసేసి అలాగే పైనుంచి మళ్ళీ ఏదైతే రైస్ ఉంటుందో అది వేసేసుకుంటారు. అలా కూడా బాగానే ఉంటుంది. కాదంటే మనం కొంచెం పోపు వేసి కొంచెం దాన్ని ఫ్రై చేసుకుంటే ఫ్లేవర్ బాగా వస్తుంది, చక్కగా ఉడికిపోతుంది కూడా.
ఏవైతే నానబెట్టుకొని పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ అయితే తీసుకొని అందులో వాటర్ పోసి మసాలా దినుసులు వేసేసుకోండి. యాలకులు, దాల్చిన చెక్క, సాజీరా ఇలా ఇవన్నీ వేసేసుకొని బగారా లీఫ్ ఇంకా పుదీనా కూడా యాడ్ చేయండి. అలాగే కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసేయండి. రుచికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేయండి.
I begin to I, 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 I begin to
అలా ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అది ఉడికిపోయాక అది దించేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇంకా ఏదైతే చికెన్ మనం పోపు చేసుకున్న చికెన్ ఉంది కదా, ఆ బౌల్ తీసుకొని అందులో ఇప్పుడు మనం ఉడికించుకున్న రైస్ని అయితే లేయర్స్గా వేసేయండి. అలా ఈ చికెన్ పైన ఒక లేయర్ రైస్ వేసుకొని అలాగే పైన మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ ఇంకో లేయర్ వేసుకొని దానిపైన మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోండి. పుదీనా ఇంకా కొత్తిమీర కూడా యాడ్ చేయండి.
I, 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 I begin to I, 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 I begin to.
It's so special, boy, how it feels when I'm with you. You got me doing things I never thought I'd do. Just so you know, can't never let you go. You're mine, oh, just so you know, you're mine for sure. Yeah, you're mine for sure. Yeah, ooh, you're mine for sure.
ఇక అలా లేయర్లుగా వేసిన తర్వాత ఆ మొత్తం పైన రైస్ పైన అయితే కొంచెం నెయ్యినైతే వేసుకోండి. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసేయండి. ఇంకా టోటల్ అంతా యాడ్ చేసిన తర్వాత చివర్లో నేనైతే అరటాకులతోని ప్యాక్ చేశాను. అది ఏంటంటే ఆవిరి అనేది బయటకు వెళ్ళకుండా చక్కగా ప్యాక్ చేసేయండి. మొత్తం అరటాకులు వేసేసి నేను దానిపైన అయితే ఇంకో బౌల్ని పెట్టేశాను. ఇక చివర్లో పైన ప్లేట్ పెట్టేసినాక వాటర్ బౌల్ తీసుకొని దానిపైన అయితే పెట్టేసేయండి. దాంతో మనకి ఏదైతే ఆవిరి అనేది ఉంటుంది కదా, అది బయటకు వెళ్ళకుండా చక్కగా ఉడికిపోతుంది అన్నమాట. ఇప్పుడైతే గుమగుమలాడే చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది.
I, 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 I begin to. I, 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 I begin to.
Mm.
It's so special.
ఇలా ఆరు బయట వంట చేసుకొని అరిటాకులో అన్నం తింటే ఎంత బాగుంటుంది కదండి.
I, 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 I begin to. I, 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 I.
మొదటిసారి ఈ వీడియోని చూసినట్టయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.